నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. Khammam జిల్లా కొనిజర్ల మండలం రాజాతండా గ్రామంలో శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ తల్లి నగర సంకీర్తన ప్రభోత్సవం, కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కామంచికల్ గురుస్వామి యాసారపు నాగేశ్వరరావు మార్గదర్శకంలో గ్రామ శ్రీ సీతారామస్వామి దేవాలయ అర్చకులు విరాట్ శర్మ, గ్రామ గురుస్వాములు చంద్ర నాగేశ్వరరావు, శ్రీను, దేవాలయం అధ్యక్షులు సిద్ధు, దీక్ష స్వాములు, గ్రామస్తులు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
బంగారేని చెట్టు ఘనమైన పట్నాలయ్యా ఉక్కు చెక్కుల్లా మోతాలే. పూజలు రాతి గిరికల మీద నువ్వు రారాజు మల్లన్న. అగ్గి బంతులాడే అఖిలండ రూపుడవయ్యా, సల్లల్లా దాగినావు సల్లని ఓ మల్లయ్యా. తంగారేని చెట్టు ఘనమైన పట్నాలయ్యా, ఉక్కు చిక్కుల్లా మోతాలే. ఎగేటి డొల్లాట నీకు మ్రోగేటి తాళాలు, గజ్జల్లాగుల ఆటలు నీకు టోపీ గుల్లలు స్వామి. మల్లన్న నీ మాయా మాకు తెలవబోదు స్వామి, శివ సత్తుల సింధూరు.
గోవిందా! అలా నామస్మరణ చేస్తూ ముట్టియాలని నువ్వు కొమరవెల్లి మల్లన్న లైన్లో పెట్టు. నేను ఎవ్వరికి గురుస్వాముల వారికి గుమ్మడికాయ ఇస్తా. ఆ టైంలో వాళ్ళు నాట్యం చేయాలి. నడు కండ కట్టు. పూజ చేసినా భిక్ష చేసినా నడుము కండ ఉండాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. మండలం రాజ్యతండ గ్రామంలో ఈరోజు అమ్మవారి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వార్ల జ్యోతి నగర సంకీర్తన కార్యక్రమం చాలా చక్కగా అంగరంగ వైభవంగా ఈ రోజున మరి దీక్షా స్వాములు మరి గ్రామస్తుల ఆధ్వర్యంలో జరిగినది. కనుక మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన దీక్షా స్వాములకి, ప్రతి గురుస్వామికి, ప్రతి గ్రామం నుంచి వచ్చిన దీక్షా స్వాములందరికీ కూడా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి, లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కూడా అందరికీ ఉండాలని కోరుకుంటున్నాము. మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా డీజే సప్పులతో, అమ్మవారి ప్రపన్నలతో, అమ్మవారి గ్రామోత్సవాన్ని చాలా చక్కగా జగ్గయ్యపేటలో ఈ రోజు అమ్మవారు ఎలా రంగు పోయి ఎలా సంబరంగా ఎలా పల్లకిలో వస్తుందో ఈ రోజున మన గ్రామంలో అదే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. మరి ఈ కార్యక్రమం మరి ఈ లోపు మరి ఒకటింటికల్లా భిక్ష పెట్టాలనుకుని రెడీగా భిక్ష కూడా రెడీ చేశాము. మరి జ్యోతి దించిన అనంతరం శరణఘోష ఉంటుంది. శరణఘోష తర్వాత అన్నదానం ఏర్పాటు చేసి ఉన్నారు. స్వాములకి, దీక్షా స్వాములందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాం. కామంచికల్ యాసారపు నాగేశ్వర గురుస్వామి మరియు అమ్మపాలెం సైదులు స్వామి, రామయ్య స్వామి, అదేవిధంగా చంద్ర చంద్రస్వామి, నాగేశ్వర స్వామి, ఇంకా కొంతమంది స్వాములు, శ్రీను స్వామి, మరి రాంబాబు స్వామి, మరి అదేవిధంగా చుట్టుపక్కల గోవింద స్వామి, చిమ్మపూడి వెంకటేశ్వర స్వామి, మరి రాయగూడెం గురుస్వాములు, మరి ఇంకా చాలా మంది గురుస్వాములు ఉన్నారు. అన్ని గ్రామాల గురుస్వాములకు కూడా ఈ గ్రామం తరపు నుంచి, దీక్షా స్వాముల తరపు నుంచి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. స్వామి శరణం, అమ్మ శరణం. జ్యోతి కార్యక్రమం ఇలా ఒంటి గంట కల్లా రావడం చాలా చూస్తున్నాం.
జరుగుతుంది.
స్వామివారి తరపున చేతులు ఎవరు నేర్పారో వాళ్ళ భోజనాలు కూడా పెట్టవు ఈ పూట.
ప్రాణప్రతిష్టాపన మహాదేవతాభ్యో నమో నమః. పాద ప్రక్షాళన ముహూర్తో శుభముహూర్తో అస్తు.
ఓం నమో స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే
సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటయుగధారిణే నమః.
పూర్వపాదం ప్రక్షాళ.
అమరావతి క్షేత్రం అందంగా ఉందంట, పుణ్యక్షేత్రాలకు పుట్టినిల్లేనంట తిరుపతమ్మో ఎంత గొప్పదమ్మ పెనుగంచి నీ క్షేత్రము. పెనుగంచి ప్రోలు మా తిరుపతమ్మ, అందుకో మా పూజలు అందుకోవమ్మ.
నాగమయ్య వెళ్ళే నాగమయ్య వెళ్ళే బంతి పూలు చామంతి పూలు చామంతి పూలు ఆ బంతి ఆ బంతి ఆ బంతి చామంతి తెత్తునా నాగమయ్య పూజలు నే చేస్తున్నా. నాగరాజా ఉయ్యాలలో నాగరాజా ఉయ్యాలలో కోడే నాగు ఉయ్యాలలో. నాగరాజా స్వామి రారా స్వామి రారా నాగరారా స్వామి రారా. నాగయో నాగయో బాల నాగయో నాగయో నాగయో.